జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం Godavari mata అనే ఒక మహాత్మురాలి జీవిత విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఎవరైనా sri jnana yoga ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అందరికీ చేరాలంటే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. ఇక శ్రీ Godavari mata జీవిత విషయానికి వస్తే, శ్రీ గజానన్ మహారాజ్ సేవలో తరిస్తున్న ఒక బ్రాహ్మణ కుటుంబంలో హాతీ వాలేకర్ రమాబాయి అనే దంపతులకు మహారాష్ట్రలోని ఒక గ్రామంలో గోదావరి అనే పేరుతో ఒక బాలిక జన్మించింది. గజానన్ మహారాజ్ సమాధి పొందిన తర్వాత ఆ కుటుంబీకులు తరచూ తాజుద్దీన్ బాబాను దర్శించుకుంటూ ఉండేవారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో గోదావరి అనే ఆ అమ్మాయికి ఏడు ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తల్లిదండ్రులు బలవంతంగా తాజుద్దీన్ బాబా దగ్గరికి తీసుకెళ్లారు. ఆ ఆ సమయంలో తాజుద్దీన్ బాబా వారు ఒక చెట్టు కింద భక్తులతో అలా కూర్చొని ఉన్నారు. అయితే బలవంతంగా గోదావరి అనే అమ్మాయిని బాబా దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి ఆయన పాదాలను నమస్కారం చేయమని ఆ బిడ్డకు చెప్పారు. అయితే ఆ సమయంలో శ్రీ తాజుద్దీన్ బాబా వారు ఆ అమ్మాయిని తన దగ్గరకు తీసుకొని, ఆ చిన్న పాపను తన దగ్గరకు తీసుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఆ బిడ్డపై మాల వేసి నీవు మాదానివే అంటూ చెప్పారు. అంటే ఆయన యొక్క అర్థం ఏమిటంటే, నీవు కూడా ఆధ్యాత్మిక మార్గానికి, ఇటువంటి సేవా మార్గానికి, ఒక ధ్యాన మార్గానికి చెందిన వ్యక్తివే అంటూ ఆ బిడ్డతో అలా పలికాడు. అంతేకాదు, వెంటనే ఆ బిడ్డను పక్కకు ఉంచి మరలా ఇలా చెప్పారు, లేదురా, నిన్ను అతడి ఆధీనంలో ఉంచుతున్నాము, అతడితో పాటు నీ పేరు కూడా ప్రసిద్ధి చెందుతుంది అని చెప్పి గోదావరిని ఆశీర్వదించి తల్లికి అప్పచెప్పారు. అయితే అలా ఆ బాబావారు, అలా తాజుద్దీన్ బాబావారు ఎందుకు ఆశీర్వదించారో వాళ్ళకి అర్థం కాలేదు. అయితే ఆ తర్వాత తాజుద్దీన్ బాబా గారి ఆశీస్సులు తీసుకొని వాళ్ళంతా తిరిగి వెళ్ళిపోయారు. ఆ దంపతులు సేగాం గ్రామాన్ని చేరుకున్న తర్వాత షిరిడి దగ్గర సాకోరిలో ఉపాసని మహారాజ్ అనే మహనీయుడు ఉన్నాడు అని వాళ్ళకి తెలిసింది. ఆయన దర్శనం చేసుకోవాలనే కోరిక వాళ్ళకి కలిగింది. భర్తకు అవకాశం లేకపోవడంతో కూతురు గోదావరిని కూడా తీసుకొని తల్లి రమాబాయి ఆ సాకోరి అనే ప్రాంతానికి చేరుకుంది. వారు ఇరువురు కూడా బాబావారిని, ఆ upasani baba వారిని దర్శించుకున్నారు. గోదావరిని చూడగానే upasani baba వెంటనే ఒక పూలమాల తీసుకొని ఆ మెడలో వేశారు. ఆమె మెడలో వేశారు. ఆ బిడ్డ యొక్క మెడలో ఆ upasani baba వారు ఒక మాలను వేశారు.
అక్కడ చేరిన అందరి వైపు చూస్తూ వీరంతా నీవారే అని ఆ బిడ్డకు చెప్పారు. అప్పుడు ఆ తల్లికి తాజద్దీన్ బాబా వారి మాటలు గుర్తొచ్చాయి. నేను నిన్ను అతడికి అప్పగిస్తున్నాను అన్న తాజద్దీన్ బాబా మాటల్లో అతడు ఎవరో కాదని, అతడు అనే అర్థం ఈ upasani baba వారే అంటూ ఆ తల్లి గ్రహించింది. అయితే ఆ బిడ్డను ఉపాసని మహారాజ్కు అప్పగించమని తాజద్దీన్ బాబా గారు తన మాటల సంకేతంతో తెలిపారు అని తల్లి భావించి రమాబాయి గారు ఆ బిడ్డను ఉపాసని మహారాజ్ గారికి అప్పగించింది. తాజద్దీన్ బాబా కృపతో, upasani baba యొక్క శిష్యరికంతో తన బిడ్డ గోదావరి ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిని పొందుతుంది అని ఆ తల్లి గట్టిగా విశ్వసించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఉపాసని మహారాజు నుండి దీక్ష తీసుకొని ఆ బాలిక వారి వద్దనే ఉంటూ నిరంతరం సాధనను కొనసాగించి Godavari mata అనే పేరుతో ఆధ్యాత్మికంగా మహోన్నతమైన స్థితికి చేరుకుంది. ఇది శ్రీ Godavari mata యొక్క జీవితంలోని కొన్ని ముఖ్యమైన విశేషాలకు సంబంధించిన సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. జై గురుదేవ్. అందరికీ నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.